Welcome to Agmarks. దేశవ్యాప్తంగా తుఫాను తీవ్ర ప్రభావం చూపించింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో భారీ వర్షాల కారణంగా రైతులు భారీగా పంట నష్టాన్ని చవిచూశారు. ఈ నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం రైతులకు అండగా నిలుస్తూ కీలక నిర్ణయాలు తీసుకుంది. తుఫాను కారణంగా నష్టపోయిన పంటలపై ప్రభుత్వం సర్వే చేపట్టి ప్రతి రైతు నష్టాన్ని అంచనా వేయాలని వ్యవసాయ శాఖ అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. ప్రాథమిక అంచనాల ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా సుమారు నాలుగున్నర లక్షల ఎకరాల్లో పంట నష్టం జరిగినట్లు గుర్తించారు. రైతుల ఆర్థిక భారాన్ని తగ్గించేందుకు ప్రభుత్వం ఎకరాకు పదివేల చొప్పున నష్టపరిహారం అందించనున్నట్లు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రకటించారు. పంటలతో పాటు పశు సంపద, ఇల్లు నష్టపోయిన బాధితులకు కూడా ప్రభుత్వం ఆదుకుంటుందని మంత్రి స్పష్టం చేశారు. రైతులు ఎలాంటి ఆందోళన చెందవలసిన అవసరం లేదని, నష్టపరిహారం ప్రతి అర్హత ఉన్న రైతుకు తప్పనిసరిగా అందుతుందని తెలిపారు. ఇక తడిసిన ధాన్యం కొనుగోలుపై కూడా ప్రభుత్వం స్పష్టతనిచ్చింది. ప్రభుత్వం ఎనభై లక్షల టన్నుల ధాన్యం, పదకొండు లక్షల టన్నుల మొక్కజొన్న కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉందని, తడిసిన ధాన్యాన్ని కూడా తక్షణమే కొనుగోలు చేయాలని అధికారులను ఆదేశించింది. రైతుల ధాన్యం తడవడంతో వారు ఇబ్బందులు పడకుండా వెంటనే కొనుగోలు ప్రక్రియను ప్రారంభించాలన్నది ప్రభుత్వ ఆదేశం. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో పరిస్థితులను ప్రత్యక్షంగా తెలుసుకునేందుకు ముఖ్యమంత్రి revanch reddy ఏరియల్ సర్వే నిర్వహించనున్నారు. వరంగల్, హుస్నాబాద్ ప్రాంతాల్లో పంట నష్టాన్ని, తుఫాను తీవ్రతను పరిశీలించనున్నారు. అలాగే అధికారులు మరియు మంత్రులతో సమావేశం నిర్వహించి నష్టపరిహారం సాయం పంపిణీ కార్యక్రమాలపై సమీక్ష చేయనున్నట్లు సమాచారం. ఈ విధంగా ప్రభుత్వం రైతులకు అండగా నిలిచి పంట నష్టాన్ని తగ్గించే దిశగా చర్యలు ప్రారంభించింది.